అందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు. మరి ఈ టాపిక్ అనేది చాలా చాలా కీలకమైనది. మరి ఒక్కసారి దాన్ని షార్ట్కట్ రూపంలో నోట్స్ అయితే తయారు చేశానండి మీకోసం. మరి అన్ని పాఠాల్లో కూడా ఈ విధంగా నోట్స్ రాసుకొని చాలా వేగంగా అయితే అవడానికి కృషి చేస్తానండి. మరి ఇక్కడ కృత్రిమ దారాలకు మరో పేరే మానవ నిర్మిత దారాలండి. ముఖ్యంగా దారాలు అనేవి రెండు రకాలండి, సహజ దారాలు, కృత్రిమ దారాలు. మరి ఈ సహజ దారాల్లో నూలు, ఉన్ని, పట్టు ఇవి ముఖ్యమండి. అయితే ఈ కృత్రిమ దారాల్ని మానవులు తయారు చేశారు కాబట్టి దీనిని మానవ నిర్మిత దారాలు అని అంటారండి. అదే అనేక చిన్న యూనిట్లు కలిపి పెద్ద యూనిట్గా ఏర్పడటాన్ని పాలిమర్ అంటారండి. అంటే చిన్న యూనిట్ని మనము మోనోమర్ అంటామండి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చిన్న యూనిట్ని మోనోమర్ అంటాం. అనేక చిన్న చిన్న మోనోమర్లు కలిసి పెద్ద యూనిట్గా ఏర్పడ్డాన్ని మనము పాలిమర్ అంటారండి. అంటే మనం ఇటుకి ఇటుకు పేర్చి ఏ విధంగా అయితే ఇల్లు కడతామో ఆ ఇటుకని మోనోమర్ అనొచ్చు, మొత్తంగా బిల్డింగ్ని పాలిమర్ అనొచ్చండి. ఆ విధంగానండి. మరి ఇక్కడ పాలిమర్ అంటే పాలి అంటే ఎక్కువ అని అర్థమండి. పాలి అంటే మర్ అంటే యూనిట్. ఈ రెండు కూడా పాలిమర్ అనే ఈ పదాలు గ్రీకు పదాలండి. ఇవి గ్రీకు పదాలు. అలాగే ఏర్పడిందే సెల్యులోజ్ అండి. సెల్యులోజ్ అనేది ఒక పాలిమర్ అండి. మరి ఈ పాలిమర్కి ఎగ్జాంపుల్గా మనము ఇందాక ఇటుక చెప్పుకున్నాము, ఇటుకలతో కూడినటువంటి ఇల్లు చెప్పుకున్నాము. కానీ సెల్యులోజ్ అనేది ఒక పాలిమర్ అండి. మరి గ్లూకోజ్ యూనిట్లు కలిసి ఏ యూనిట్లు అండి? గ్లూ కొన్ని గ్లూకోజ్ అంటే ఇక్కడ ఇటుక ఇటుక ఏ విధంగా చెప్పుకున్నామో గ్లూకోజ్ గ్లూకోజ్ యూనిట్లు అనే మోనోమర్ యూనిట్లు కలిసి సెల్యులోజ్ అనే పాలిమర్ అయితే తయారవుతుందండి. కదండి. ఇప్పుడు ఈ కృత్రిమ దారాల్లో ఫస్ట్ది రేయాన్ గురించి తెలుసుకుందామండి. రేయాన్ గురించి తెలుసుకుందాము. ఈ రేయాన్ అనేది మొట్టమొదటిగా ఈ పట్టుదారం అనేది పట్టుదారం అనేది చైనా నుంచి లభించేదండి. ఈ పట్టుదారం అనేది పట్టు పురుగుల నుంచి లభించేదండి. అయితే ఈ యొక్క పట్టు పురుగుల పెంపకము అదంతా కూడా చాలా ఖరీదయింది. ఈ పట్టు కూడా చాలా ఖరీదు అయిపోయింది. కాబట్టి ఎలాగైనా దీనికి ఆల్టర్నేట్ వెతకాలి అనే ఉద్దేశంతో పంతొమ్మిదవ శతాబ్దం చివరండి, పంతొమ్మిదవ శతాబ్దం చివర ఈ యొక్క కృత్రిమ పట్టుని తయారు చేశారండి. కృత్రిమ పట్టుని దేని నుంచి తయారు చేశారు? కృత్రిమ పట్టుని ఇక్కడ రేయాన్ అని కూడా పిలుస్తారండి. కృత్రిమ పట్టుని రేయాన్ అని కూడా పిలుస్తుంటారు. ఈ రేయాన్ అనేది కలప గుజ్జు నుండి తయారు చేస్తారండి. సార్ మరి ఇది ఒక మొక్క యొక్క దీని నుంచే కదండి తయారు చేస్తారు, మరి ఇది కృత్రిమ దారం ఎందుకు అవుతుందండి అని అడుగుతుంటారు చాలామంది డౌట్. అంటే కలప గుజ్జు నుండి తయారు చేసినప్పటికీ కూడా రేయాన్ని, కానీ ఇందులో అనేక రసాయనాలు కలిపి, కలప గుజ్జులో అనేక రసాయనాలు కలిపి వేడి చేసి ఒక జల్లెడ యంత్రం ద్వారా పట్టి ఈ యొక్క రేయాన్ అనే దారాన్ని తీస్తారు కాబట్టి ఇది కృత్రిమంగా తయారు చేస్తారు కాబట్టి ఇది ఒక కృత్రిమ దారం అండి. మరి ఈ విధంగా అడుగుతారు క్వశ్చన్, రేయాన్ను దేని నుండి తయారు చేస్తారు అంటాం. జనరల్గా చాలా కన్ఫ్యూజ్ వస్తుందండి, కానీ ఆన్సర్ మనం ఎక్స్పెక్ట్ చేయము. కలప గుజ్జు నుండి తయారు చేస్తారు. అక్కడ నేల బొగ్గు ఉంటుంది, అనేక మెటల్స్ ఉంటాయి, తర్వాత కలప గుజ్జు అంటాం. మనకి జనరల్గా స్ట్రైక్ అయ్యేది ఏంటంటే ఈ టాపిక్ గురించి టచ్ చేయకపోతే రేయన్ అనేది మానవ నిర్మిత దారము, అంటే ఇందులో కలప గుజ్జు వాడము అని మనం ఫీల్ అవుతుంటాము ఒకవేళ తెలియకపోతే. సో రేయన్ అనేది కలప గుజ్జు నుంచి తయారు చేస్తారండి, అందు గురించి దీన్ని కృత్రిమ పట్టు అని కూడా అంటారండి. మరి ఈ మానవ నిర్మిత దారం అండి ఈ రేయాన్ కూడా. మరి రేయాన్ని ఈ యొక్క సహజ సహజ దారాలతో మిక్సింగ్ చేసి అనేక వస్తువులు అయితే పొందుతున్నామండి. రేయాన్ని నూలు, రేయాన్ని నూలుతో కలిపి దుప్పట్లుగా మనం పొందుతున్నామండి. రేయాన్ని నూలుతో కలిపి, అదేవిధంగా రేయాన్ని ఉన్నుతో కలిపి ఉన్నుతో కలిపి తివాచీలుగా మనము పొందుతున్నామండి. ఇప్పుడు నైలాన్ గురించి చూద్దామండి. ఇప్పుడు నైలాన్ గురించి చూద్దాము. ఇది కూడా మానవ నిర్మిత దారం అండి. మొట్టమొదట తయారు చేసినటువంటి కృత్రిమ దారం ఏదైనా ఉంది అంటే అది నైలానేనండి, అది నైలానే. మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎప్పుడండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ముడి పదార్థాలు అయినటువంటి యానిమల్స్ కానీ ప్లాంట్స్ కానీ లేకుండా తయారు చేసినటువంటి మానవ నిర్మిత దారము నైలాన్ అండి. ఇంకా ఇందులో ఒక ప్లాంట్ కానీ ఒక యానిమల్ కానీ దేన్ని వాడలేదండి. అంటే సహజ పదార్థాలు అయినటువంటి ముడి పదార్థాలని వాడలేదు. అందులో ఏమో వాడారు అంటే నేలబొగ్గు, గాలి, నీరు, ఈ మూడింటిని వాడారండి. ఈ మూడింటిని వాడి కృత్రిమ దారమైనటువంటి నైలాన్ అయితే తయారు చేశారండి. మరి మొట్టమొదట సంపూర్ణమైనటువంటి కృత్రిమ దారం అని ఈ నైలాన్ అయితే పిలుస్తుంటుంటారండి. మరి ఈ నైలాన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒక చాలా మెరుపు మెరుస్తుందండి. టైట్ తెల్లదనం ఉన్నట్టు కాదు, మెరుపు మెరిసిందంటే మెరుపు ఉంది అంటే ఆ దారాలకి అది ఒక నైలాన్ దారం అని మనం చెప్పుకోవచ్చండి. అదేవిధంగా చాలా బలంగా ఉంటుందండి, ఈ యొక్క బలంగా ఉంటుందండి. అదేవిధంగా సాగే గుణం కూడా ఈ నైలాన్ దారానికి ఉంటుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే బ్రష్ కుచ్చులు ఉంటాయి కదండి, మనం బ్రష్ చేస్తుంటాం మార్నింగ్ పూట లేచి, దానికి వాడే కుచ్చుల్లో కూడా ఈ యొక్క నైలాన్ దారం వాడతారండి. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ రాసి లేదు కానీ ఇక్కడ మనం వలలు వేస్తాం కదండి, వలలు, ఆ వలలో వాడే దారము, అదేవిధంగా బ్యాడ్మింటన్ వాడతాం, ఆ బ్యాట్లో వాడే దారాలు, అదేవిధంగా మీదకి కొండలు ఎక్కడానికి పర్వతారోహకులు వాడే తాళ్ళలోనూ కూడా ఉంటుందండి. అదేవిధంగా గుడారాలు మనకి సంచార జాతుల వల్ల వస్తుంటారు. అంటే ఆ యొక్క కొడవళ్ళు కొడవళ్ళు, కత్తులు, బొరుగులు ఇవన్నీ తయారు చేస్తారు కదండి వాళ్ళు, గుణపాలు తయారు చేసేవాళ్ళు, వాళ్ళు గుడారాల్లో ఉంటారు. అదేవిధంగా సర్కస్ వాళ్ళు కూడా గుడారాల్లో ఉంటారు. ఆ గుడారాలు కూడా నైలాన్తో తయారు చేస్తారండి. అదేవిధంగా మనకి గొడుగు ఉంటుంది కదండి, ఆ గొడుగు కూడా, ఆ గొడుగు మీద ఉండే క్లాత్ కూడా ఈ యొక్క నైలాన్ దారంతోనే తయారు చేస్తారండి. అదేవిధంగా మేజోళ్ళు, తోళ్ళు, గుడారాలు, షీట్ బెల్ట్లు అండి. షీట్ బెల్ట్లు, నిద్రకు వాడే సంచులు. అంటే మనం ఏంటంటే నిద్రకు వాడే సంచులు అంటే దిండ్లు పెట్టుకుంటాం కదండి ట్రైన్లో వెళ్ళినప్పుడు, ఈ యొక్క ఎయిర్ ఎయిర్ దిండ్లు ఉంటాయి కదండి, అవండి. అదేవిధంగా తెరలు, పారాచూట్లు, ఇవన్నీ కూడా ఈ యొక్క నైలాన్తో వాడే దారాలండి. నెక్స్ట్ చూద్దామండి. మరి నెక్స్ట్ పాలిస్టర్ అండి. పాలిస్టర్ అంటే ఆక్రలిక్ అండి. మరి కృత్రిమ దారం అండి. ఈ యొక్క పాలిస్టర్ అనేది సులభంగా ముడతలు పడదండి అసలు. అందుగురించనే స్కూల్ యూనిఫామ్లు ఇలాంటి రొటీన్ ఎక్కువగా మనం వాడే వాడుకలో ఉన్నటువంటి ఆ క్లాత్ అవన్నీ కూడా ప్లా పాలిస్టర్తో తయారు చేస్తారండి. అందుకే స్కూల్ పిల్లలకి ఇస్త్రీ అవసరం లేకుండా పాలిస్టర్తో కూడినటువంటి బట్టలు ఎక్కువ కొంటుంటారండి. అది సులభంగా మడతలు అయితే పడదండి. అంటే ముడతలు పడదు అంటే వేగంగా ఎక్కువ కాలం మన్నికైతే ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చండి. అదేవిధంగా దుస్తుల తయారీకి సరిపోయే దారాలు ఏంటి అని అడుగుతుంటాడండి. చాలా డిఫికల్ట్ క్వశ్చన్. అంటే ఇక్కడ ఈ యొక్క సైడ్ హెడ్డింగ్లో చూస్తున్నాం కాబట్టి మనకి సింపుల్గా కనిపించవచ్చు. దుస్తుల ద దుస్తుల తయారీకి సరిపోయే దారాలు అని చెప్పి నైలాన్, ఆకరలిక్ ఇవన్నీ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు కన్ఫ్యూజ్ పడుతుంటాం మనం. మనం నైలాన్ కూడా నైలాన్ కూడా దుస్తుల తయారీకి సరిపోయే దారం అనుకుంటుంటాం. కానీ అది ఒక లేడీస్ వేసుకుంటారు కదండి, అదే నెట్ డ్రెస్ అంటాం కదా, ఆ నెట్ డ్రెస్ ఈ యొక్క నైలాన్కి చెందుతుందండి. ఎందు గురించి అంటే ఈ నైలాన్ అనేది నేల బొగ్గు నీరుతో నీరు గాలితో తయారు చేస్తారు. ఆ నెట్ డ్రెస్ అనేది ఈ యొక్క లేడీస్ వంట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ తగిలే వేడి తీవ్రతకు ఆ యొక్క నెట్ డ్రెస్లో ఉన్నటువంటి ఆ పోగులు అంటే నైలాన్ పోగులు ఈ యొక్క మెల్ట్ అయిపోతుంటాయండి. మెల్ట్ అయిపోయి అది హాని చేసే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉందండి. అది ప్రాబ్లం అండి.
మరి ఇక్కడ ఈ యొక్క ఆక్రలిక్ అనేది దుస్తుల తయారీ, సారీ అండి, పాలిస్టర్ అనేది దుస్తుల తయారీకి సరిపోయే దారాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అదేవిధంగా టెర్లిన్ అనేది ప్రసిద్ధి చెందినటువంటి పాలిస్టర్ అండి. టెర్లిన్ అనేది ఒక రకమైనటువంటి పాలిస్టర్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టెర్లిన్ అనేది dash nylon, acrylic, polyester, rayon ఈ విధంగా అడుగుతాడండి. టెర్లిన్ అనేది ఒక రకమైనటువంటి పాలిస్టర్ అండి. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అండి పిఈటిని ఎక్స్పెండెడ్ ఫామ్ అండి. పి అంటే పాలీ, పాలీ ఇథనాల్ టెరాప్థలైట్ అండి. పాలీ ఇథనాల్ టెరాప్థలైట్ పిఈటి అంటే మన ప్రతి వాటర్ బాటిల్ మీద కూడా మనం ఈ పిఈటి అనే పేరునైతే చూడొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. మరి ఎగ్జాంపుల్గా సీసాలు అంటే నీళ్ళు, వాటర్ బాటిల్స్ అండి. అదేవిధంగా వంట పరికరాలు, ఫిల్ములు, తీగలు, వీటన్నిటిలో కూడా ఈ యొక్క పిఈటి సీసాలు అయితే పిఈటిని అయితే మనం వాడుతుంటామండి. అదే పాలిస్టర్ని అయితే వాడుతుంటామండి. మరి పాలిస్టర్ అంటే పాలీ ప్లస్ యాస్టర్ అండి. పాలీ ప్లస్ యాస్టర్ పాలిస్టర్. మరి ఇందులో యాస్టర్ అంటే ఏమిటి అంటే యాస్టర్ అనగా పండ్లకు వాసన ఇచ్చే రసాయనం అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ యాస్టర్ అంటే పండ్లకు వాసన ఇచ్చే రసాయనాన్ని మనము యాస్టర్ అంటామండి. మరి ఈ పాలిస్టర్ని కూడా అనేక ముడి సహజ దారాలతో కలిపి అనేకమైనటువంటి దారాలు అయితే తయారు చేస్తున్నామండి. పాలిస్టర్ని కాటన్తో కలిపి పాలిస్టర్ని కాటన్తో కలిపి పాలికాట్ అని తయారు చేస్తున్నామండి. అదేవిధంగా పాలిస్టర్ని ఊలు, ఊల్ని ఏమంటాం? ఊల్, పాలీ ఊల్ అంటామండి. పాలీ ఊల్ అనే క్లాత్లు అయితే తయారు చేస్తున్నాం. అదేవిధంగా టెర్లిన్, టెర్లిన్ అంటే ఇందాక చెప్పుకున్నాము పాలిస్టర్ అని. టెర్లిన్ని కాటన్తో కలిపి అంటే నూలుతో కలిపి, టెర్లిన్ని నూలుతో కలిపి టెరికాట్ అని పిలుస్తూ ఉంటా ఉంటామండి. ఇక్కడ కృత్రిమ ఉన్ని అనేది అక్రలిక్ అండి. గుర్తుపెట్టుకోండి, కృత్రిమ ఉన్ని ఆక్రలిక్, కృత్రిమ పట్టు రేయన్. ఇక్కడ కన్ఫ్యూజ్ పడొద్దండి. ఉన్ని ఉ ఆ కృత్రిమ ఉన్ని ఆక్రలిక్, అదే కృత్రిమ పట్టు రేయన్. ప్లాస్టిక్లు అండి, థర్మోప్లాస్టిక్. ఉదాహరణగా మనము థర్మోప్లాస్టిక్, థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అనే రెండు రకాల ప్లాస్టిక్లు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఏదో ఫంక్షన్కి వెళ్ళాము, వాటర్ బాటిల్ తాగేసాము, పడేసేసాం. అది ఎక్కడికి వెళ్తుందండి? రీసైకిల్ సెంటర్కి వెళ్ళి అది మరొక రూపాన్ని సంతరించుకొని, ఆ ప్లాస్టిక్ మరొక మరొక రూపాన్ని సంతరించుకొని మరలా వేరొక రూపంలో మరలా మన వద్దకు వస్తుందండి. అంటే రీసైకిల్ చేయగలిగినటువంటి ప్లాస్టిక్ పదార్థాలను మనము థర్మోప్లాస్టిక్ అంటారండి. ఉదాహరణగా పాలిథిన్ అని చెప్పుకోవచ్చండి, పాలిథిన్ కవర్సు.
పీవీసీ, ఆట వస్తువులు, దువ్వెనలు, పాత్రలు ఇవన్నీ కూడా రీసైకిల్ చేయగలిగినటువంటి ప్లాస్టిక్ అయినటువంటి ఈ థర్మో ప్లాస్టిక్తో తయారు చేస్తుంటారండి. మరి థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్లు అంటే ఏంటంటే ఒక్కసారి ఒక పదార్థంగా తయారైన తర్వాత వేడికి కానీ కరెంటుకి కానీ అది మెల్ట్ అవ్వదండి. మెల్ట్ అవ్వకుండా వేడి చేస్తే అలాగ అలా కరిగిపోయి మరొక రూపానికైతే మారదండి. అలాంటి ప్లాస్టిక్ని మనము థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్ అంటామండి. మరి ఎందు గురించి ఆ విధంగా మెల్ట్ అవ్వదు, వేరొక రూపానికి చెందదు అంటే ఈ థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్లో రెండు రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయండి. ఒకటిది బ్యాకలైటు, రెండోది మేలమైన్ అండి. బ్యాకలైటు, మేలమైన్ అనే రెండు పదార్థాలు ఉంటాయండి. అందులో ఈ బ్యాకలైట్ చేసే ధర్మం ఏంటి అంటే ఉష్ణాన్ని ప్రవహింప చేయదండి. అది అధమ ఉష్ణవాహకం అండి. అధమ ఉష్ణవాహకాన్ని కలిగి ఉంటుంది అందులో కలిపినటువంటి బ్యాకలైట్ అనే మూలకం అండి. అదేవిధంగా అధమ విద్యుత్ వాహకత్వం కలగండి, అంటే తన గుండా విద్యుత్తుని ప్రవహింప చేయనివ్వదండి. అందుగురించి మనము అధమ ఉష్ణం అంటే ఉష్ణాన్ని పంపించలేనటువంటి కుక్కర్ పిడులు, వంట పాత్రల పిడుల్లో ఈ యొక్క బ్యాకలైట్తో కలిపినటువంటి థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అయితే వాడుతూ ఉంటామండి. అదేవిధంగా అధమ విద్యుత్ వాహకము కలిగి ఉంటుందండి ఈ బ్యాకలైట్ అనే మూలకం. అందువలన ఈ యొక్క విద్యుత్ స్విచ్ల్లో కూడా థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ని వాడతారు. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లో ఉండే అధమ విద్యుత్ వాహకం కలిగిన మూలకం ఏమిటి అని అడుగుతుంటాడండి. అంటే ఇది బ్యాకలైట్ అండి. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ మేలమైన్ అండి. రెండవ మూలకం మేలమైన్ నేను చెప్పాను కదండి. ఇది మంటను నిరోధించడానికి బాగా ఉపయోగపడుతుందండి. మంట అనేది వేగంగా విస్తరించకుండా మంట అనేది ఆగడానికి, మంటను నిరోధించడానికి ఈ మేలమైన్ అనే పదార్థం బాగా ఉపయోగపడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఫ్లోర్ టైల్స్ అండి. ఈ ఫ్లోర్ టైల్స్ అంటే మనం టైల్స్ వేసుకుంటాం కదండి ఫ్లోర్కి, ఆ టైల్స్. అదేవిధంగా వంట సామాగ్రి కూడా ఈ మేలమైన్తో కలిపి తయారు చేస్తుంటారండి. మరి వీడియో నచ్చుతూ ఉంటే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. మరి ఇక్కడ చూద్దామండి. మరి కూరగాయలు, పండ్ల తొక్కలు, మిగిలిన ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా భూమిలో లేదంటే కంపోస్ట్ గుంతలో వేసినట్లయితే ఒకటి లేదా రెండు వారాలు, ఈ ఈ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందు గురించి చెప్తున్నానో వినండి. మరి మరి ఒకటి రెండు రోజుల్లో భూమి తనలోకి మార్చేసుకోగలదండి. మరి కాగితాన్ని కూడా, కాగితాన్ని వేసిన తర్వాత ఇంకొక గొయ్యిలో లేదా కాగితాన్ని పది నుండి ముప్పై రోజుల్లో భూమి తనలో ఇముడ్చుకోగలదండి. అదే నూలు వస్త్రం అనుకోండి, నూలు వస్త్రం అనుకోండి, కాటన్ డ్రెస్ అండి. అలాంటి వస్త్రం అయితే రెండు నుంచి ఐదు నెలల్లో భూమి తనలో ఐక్యం చేసుకోగలదండి.
అదే కలప, ఒక చెట్టు పడిపోయింది అనుకోండి, ఒక అడవుల్లో ఉన్నటువంటి ఒక చెట్టు పడిపోయింది అనుకోండి, అది పది నుండి పదిహేను సంవత్సరాల్లో అది భూమిలో అయితే కలిసిపోతుందండి పూర్తిగానే. అదే ఊలు ఊలు దుస్తులు, ఇది కాటన్ దుస్తులు అండి, రెండు నుంచి ఐదు నెలలు. అదే ఊలు దుస్తులు అయితే మాత్రం ఒక సంవత్సరం కాలం పడుతుందండి ఊలు దుస్తులకి. అదే టిన్ అల్యూమినియం లోహ పత్రాలు, టిన్ అల్యూమినియం లోహ పాత్రలు అంటే మన మెటల్స్ అయితే వంద నుండి ఐదు వందల సంవత్సరాల మధ్య కాలం పడుతుందండి. వంద నుండి ఐదు సంవత్సరాల మధ్య కాలం పడుతుంది. తర్వాత ప్లాస్టిక్ సంచులండి. ఇప్పుడు మనం విచ్చలవిడిగా వాడేస్తున్నాం, ఒక జంకు ఇది లేకుండా ఎక్కడికి వెళ్ళా మనం ఒక ఒక క్లాత్ సంచి పట్టుకొని వెళ్ళి వెళ్ళాలి అనే ఆలోచన లేకుండా ఎక్కడికి వెళ్తే బజారుకు వెళ్తే మూడు నాలుగు ప్లాస్టిక్ సంచులు పట్టుకెళ్ళి తీసుకొచ్చేస్తాం. వాడు ఏం చేస్తాడు, ఒక కేజీ బంగాళదుంపలు ఇవ్వండి అంటే మొత్తం ఒక సంచి తీసి ఇచ్చేస్తాడు జాగ్రత్తగా. లేదంటే ఒక బెండకాయలు కావాలంటే మళ్ళీ సంచి, అలాగా ఒక బజార్ నుంచి వెళ్ళి రావడానికి ఒక మూడు నాలుగు సంచులతో వచ్చేస్తున్నాం జాగ్రత్తగా. కానీ ఆ ప్లాస్టిక్ సంచులు అనేవి భూమిలో కలవడానికి చాలా చాలా సంవత్సరాలు పడుతుందండి. అదండి. ఇంకా ఫైవ్ are, ఈ ప్లాస్టిక్ వినియోగంలో మనం ఫైవ్ ఆర్ని అయితే తప్పనిసరిగా అయితే నేర్చుకోవాలండి. ఫైవ్ are అంటే రెడ్యూస్, అంటే దాన్ని వాడడం మనం తగ్గించుకోవాలి, రెడ్యూస్ చేయగలగాలి, రీయూజ్ చేయగలగాలి. రీయూజ్ అంటే ఒక పొరపాటునగా ఏదో ఊరు వెళ్ళాము, అక్కడ ప్లాస్టిక్ కొనవాల్సి వచ్చింది, ఆ ప్లాస్టిక్ని జాగ్రత్తగా వాడుతూ అది చిరిగిపోయి మరి పనికి రాదు అన్నంత వరకు దాన్ని మరలా మరలా యూజ్ చేయాలండి. అప్పుడు రీయూజ్ చేసిన వాళ్ళు అంటే ఎంతో కొంత మనం ప్లాస్టిక్ తగ్గించిన వాళ్ళేనండి. అదేవిధంగా రీసైకిల్, ఎక్కువగా రీసైకిల్ చేయగలిగేటట్టుగా పదార్థాలు అయితే మనం ఉంచగలగాలండి. రికవర్, మరలా రికవర్ చేయడం. రిఫ్యూజ్ అంటే తిరస్కరించడం అండి. ప్లాస్టిక్ సంచి ఇచ్చేస్తున్నాడు, నాకు వద్దు, ఇదిగో నేను నేను నా బండికి ఒక కవర్ ఉంది, కవర్లో పెట్టుకుంటాను అంటూ రిఫ్యూజ్ చేయగలగాలండి. ఇదండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.